ఓకే అంటే మనం స్టేజ్ ఎక్కువ నిండుతుంది కాబట్టి మనం ఏం చేద్దాం అంటే స్పీచెస్ అయిపోయిన తర్వాత వారి ముగ్గురిని ఇక్కడికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం అన్నమాట సో ఇప్పుడు ఈ స్క్రిప్ట్లో వచ్చిన మార్పు గమనించాలి సో ఇప్పుడు ఎవరికి ముందు ఇద్దాం ఇప్పుడు మనం ప్రొడ్యూసర్ గారికి ఇద్దామంటారు ప్రొడ్యూసర్ ఒక్క నిమిషం హోల్డ్ చేద్దాం మనం ఇక్కడ ఒక చిన్న నందన్ ఉంది కృతి దా కమ్ ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా చూడ్డానికి ఇలా ఉంది కానీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి తెలుస్తుంది కమ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు బాగున్నారా నా పేరు క్రితి ఈ టీజర్ చూసారా థియేటర్లో నా యాక్షన్స్ అన్నీ బాగుంటాయి ఇంకా డైరెక్టర్ గారి గురించి డైరెక్టర్ అంకుల్ నారా రోహిత్ డాడీకి బెల్లం కొండ శ్రీనివాస్ అంకుల్కి మంజు మనోజ్ అంకుల్కి మమ్మీకి అతిథి అక్కకి ఆనంది అక్కకి ఇంకా ప్రొడ్యూసర్ తాతకి అందరికీ థ్యాంక్ యూ బాయ్ అంతేనా అయిపోయిందా డన్ థ్యాంక్ యూ సో మచ్ కృతి గాడ్ బ్లెస్ యూ అండ్ ఇప్పుడు ఆలస్యం చేయకుండా నేను సందీప్ రాజు గారికి మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను సో కలర్ ఫోటోని డైరెక్ట్గా మనం ముందుకు తీసుకొస్తే నిన్న డాకు మహారాజులో యాక్టర్గా మనం బ్రో ఆయన్ని